జై జీవన్ మిత్రులారా, చాలా కాలంగా మనం చూస్తున్నాం దళిత ఉద్యమాలు, అంబేద్కర్ ఉద్యమాలు అని చెప్పుకుంటూ కొంతమంది స్వార్థపూరిత ఎస్సీ ఉద్యమకారులు కేవలము దళిత ఉద్యమాలని, అంబేద్కర్ ఉద్యమాలని కేవలము ఒక మతానికి, ఒక రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా మార్చుతూ ఒక మతం మీద ద్వేషం తీర్చుకోవడం కోసం, ఆ ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడం కోసం, అలాగే ఒక రాజకీయ పార్టీ మీద ఉన్నటువంటి ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడం కోసం మాత్రమే ఈ దళిత ఉద్యమాలని చాలా ఏళ్లుగా చేస్తూ ఉన్నారు. దీంట్లో ఉన్నటువంటి చీకటి కోణం, అంబేద్కర్ ఉద్యమాలు, దళిత ఉద్యమాలు అని చెప్పుకుంటూ వీళ్ళు చేస్తున్నటువంటి దీని వెనకాతలు ఉన్నటువంటి చీకటి కోణం ఏంటనేది చాలా రోజులుగా నేను గమనిస్తూ ఉన్నాను. పరిశోధన చేసి మీ ముందు కొన్ని అంశాలు పెట్టదలిచాను. మిత్రులారా, ఈ దళిత ఉద్యమాలు అని చెప్పుకుంటున్నటువంటి ఈ హిందూ వ్యతిరేక ఉద్యమాలు ఎప్పటి నుంచి మొదలయ్యాయి అంటే మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే 1970ల ప్రాంతంలో చాలా మొదలయ్యి 90ల నాటికి ఎక్కువయ్యాయి. బాగా చాలా ఎక్కువగా 90ల దశకంలో, 90 దశకాల్లో చాలా విస్తృతంగా ఈ దళిత ఉద్యమాల యొక్క వాదన పెరిగిపోయింది. అంటే దళిత ఉద్యమాలు వాటి యొక్క నిజమైనటువంటి ఆవశ్యకత అనేది ఎప్పుడైతే కొంతమంది స్వార్థపరులు వచ్చి ఆ ఉద్యమాల్లో చేరారో అవి పక్కదారి పట్టి ఒక మతానికి, ఒక రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా తయారయ్యాయి. అంటే హిందూ మతం మీద ఉన్నటువంటి ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడానికి, అలాగే ప్రత్యేకంగా హిందూ మతాన్ని అజెండాగా తీసుకుంటున్నటువంటి సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ వాటి మీద ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడానికి మాత్రమే ఈ దళిత ఉద్యమాల్ని పరిమితం చేశారు. సో జాగ్రత్తగా గమనిస్తే వీటి వెనకాతలో ఉన్నటువంటి రహస్య ఎజెండాలు, చీకటి కోణాలు ఒకసారి మనం జాగ్రత్తగా గమనిస్తే, మొట్టమొదటిగా ఈ దళిత ఉద్యమాలు అనేవి దళిత సాహిత్యం ద్వారా జనాల్లోకి, ప్రత్యేకంగా విద్యావంతుల మెదడులోకి వెళ్ళినాయి. సో ఈ దళిత సాహిత్యం అనేది మొట్టమొదటిసారిగా మనకి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కుసుమ ధర్మన్న అనే సాహిత్యకారుడు ఎవరైతే ఉన్నారో ఆ సాహిత్యకారుడి దగ్గర నుంచి మొదలైనాయి. ఆయన మొట్టమొదటిసారిగా అంబేద్కర్ రచనల్ని తెలుగులో తర్జుమా చేసి అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఏదైతే హిందూ ఛాందసవాదుల మీద ఆయన చేసినటువంటి పోరాటానికి సంబంధించినటువంటి సాహిత్యం ఏదైతే ఉందో దాన్ని ఈయన తన సొంత భావజాలను కూడా యాడ్ చేసుకుంటూ కొన్ని రచనలు తెలుగులో తర్జుమా చేయటం జరిగింది. అక్కడి నుంచి మొదలు పెట్టుకొని మళ్ళా కమ్యూనిస్ట్ ఉద్యమాల ప్రభావంతో ఎవరైతే ఈ బొజ్జా తారకం అనే వ్యక్తి ఉన్నారో ఆయన దగ్గర నుంచి, దాని తర్వాత ఈనాటి కత్తి పద్మారావు, అలాగే రకరకాలైనటువంటి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దళిత ఉద్యమాలని అనేక విధాలుగా వాళ్ళ స్వప్రయోజనాల కోసము దారి మరల్చారని చెప్పి మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో అంటే ఇక్కడ మీరు గమనిస్తే ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అంటే 1970 సమయంలో మనకి ఇక్కడ లోకూర్ కమిషన్ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఏదైతే రిజర్వేషన్లు నిజంగా ఎస్సీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు అన్ని వర్గాల వారికి, అన్ని స్థాయి వారికి నిజంగా వెళ్తున్నాయా లేదా, అటు ఈ రిజర్వేషన్ల యొక్క ఆవశ్యకత నెరవేరుతుందా లేదా అని చెప్పి ఆ విషయం మీద ఏదైతే లోకూర్ కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందో ఆ లోకూర్ కమిషన్ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది 1970 ప్రాంతంలో. ఏంటంటే ఈ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు కేవలము కొన్ని వర్గాలకు మాత్రమే వెళ్తున్నాయి, ఆ రిజర్వేషన్లు అనేవి కొన్ని వర్గాలు మాత్రమే ఉపయోగించుకొని ఆర్థికంగా సామాజికంగా చైతన్యం అయ్యాయి అని చెప్పి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గము ఎక్కువగా రిజర్వేషన్లు వినియోగించుకొని ఆర్థిక సామాజిక సంక్షేమాన్ని సాధించిందని, ఆ సామాజిక వర్గానికి ఎస్సీ హోదాని తీసివేయాలని చెప్పి చాలా స్పష్టంగా లోకూర్ కమిషన్ అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇది గమనించినటువంటి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి మేధావులు, దళిత ఉద్యమకారులు, అంబేద్కరిస్టులు అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది ఏం చేశారంటే, ఈ వాస్తవం అనేది గ్రామ స్థాయిలో ఈ ఎస్సీల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీల్లో ఉన్నటువంటి మిగిలిన 58 కులాలకు సంబంధించినటువంటి విద్యావంతులకి, యువతకి ఈ వాస్తవం ఏదైతే ఉందో రిజర్వేషన్లు ఏకదాటినే ఒకే వర్గానికి పోతున్నాయి అనే విషయాన్ని లోకూర్ కమిషన్ రిపోర్ట్ని కూడా ఈ గ్రామ స్థాయి వరకు యువతకి చేరవేయకుండా ఉండాలనే ఉద్దేశం మీద, వాళ్ళకి తెలియకుండా ఉండాలనే ఉద్దేశం మీద వీళ్ళు ఏం చేశారంటే చాలా తెలివిగా దళిత ఉద్యమాలని, దళిత సాహిత్యాన్ని వేదికగా తయారు చేసుకుని వాళ్ళు ఈ దళిత ఉద్యమాల పేరు మీద ఈ ఉద్యమాలన్నింటినీ కూడా సైడ్ ట్రాక్కి మళ్లించారు. అసలు ఉద్యమం జరగాల్సింది సామాజిక చైతన్యం కోసము, ఆర్థిక చైతన్యం కోసం. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ వర్గం వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ అనండి, లేదంటే ఆధిపత్యం అనండి, సో ఆ ఆధిపత్యం యొక్క ప్రభావము లేకపోతే ఆ చైతన్యం అనేది ఆ ఆధిపత్యానికి సంబంధించిన విషయాలు ఏవి కూడా మిగిలిన దళిత సమాజానికి తెలియకుండా ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళు కొత్త నినాదాన్ని తీసుకొచ్చారు. అదేంటంటే ఈ దళిత ఉద్యమాలన్నింటినీ కూడా హిందూ మతం వైపు, అలాగే అంబేద్కర్ గారి అతి ఆరాధన వైపు మళ్లించారు అనమాట. అంటే జనరల్గా ఎప్పుడైతే ఈ అంబేద్కర్ గారి కేంద్రంగా ఈ దళిత సాహిత్యం అంతా కూడా హిందూ ద్వేషంతో రాస్తూ, ఉద్యమాలు కూడా హిందూ ద్వేషానికి సంబంధించి మనువాదము మూతికి ముంత ముడ్డుకి చీపురా అనుకుంటూ బ్రాహ్మణ ద్వేషాన్ని నింపి, హిందూ ద్వేషాన్ని నింపి పూర్తిగా ఉద్యమాల్ని, ఆ సాహిత్యాన్ని, పుస్తకాల్ని, దళిత పుస్తకాలను అంతటినీ కూడా రచనలతో నింపేసి వీళ్ళు అసలు చేస్తున్నటువంటి అన్యాయాన్ని జనానికి తెలియకుండా ఈ హిందూ ద్వేష ఉద్యమాలతో ఈ దళిత ఉద్యమాలన్నింటినీ కూడా బాగా మేకప్ చేశారు. సో ఈ ఆధిపత్య వర్గ, ఈ ఎస్సీల్లో ఉన్నటువంటి ఈ ఆధిపత్య వర్గం ఏదైతే ఉందో ఈ వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాకుండా మిగిలిన వర్గాలకు చెందినటువంటి, మిగిలిన కులాలకు చెందినటువంటి వ్యక్తులు, అలాగే చదువుకున్న వాళ్ళు, యువకులు అంతా కూడా తమకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఈ రిజర్వేషన్ దోపిడీ అనేది ఉందో ఆ అంశం అనేది వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఆ అంశాన్ని నుంచి పక్కదోవ పట్టేసి వాళ్ళకి జరుగుతున్న అన్యాయం అనేది తెలుసుకోకుండా ఈ వీళ్ళు రాసినటువంటి ఆ పుస్తకాలు చదువుకొని, అదే ఆ సాహిత్యాన్ని చదువుకొని అదే వాస్తవం అని భ్రమలో బతుకుతూ ఈ హిందూ ద్వేషం వైపు, బ్రాహ్మణ ద్వేషం వైపు వాళ్ళ యొక్క దృష్టిని కేంద్రీకరించారు. అంటే ఇక్కడ ఏదైతే లోకూర్ కమిషను తన రిపోర్ట్లో ఇచ్చిందో రిజర్వేషన్లు దుర్వినియోగం అవుతున్నాయి, ఒకే వర్గం వాళ్ళకి వెళ్తున్నాయి, సో ఇక్కడ ఒక సామాజిక వర్గము ఎక్కువగా దశాబ్దాలుగా ఆ రిజర్వేషన్లు వాడుకుని బాగుపడింది, ఆ సామాజిక వర్గానికి ఎస్సీ హోదాని తీసివేయాలి, ఆ రిపోర్ట్ ఏదైతే చెప్పిందో ఆ అంశాన్ని పూర్తిగా బలహీనపరుస్తూ దశాబ్దాలుగా వీళ్ళు చేసింది ఏంటంటే ఈ దళిత ఉద్యమాలు మొత్తం ఆద్యంతం అంతా కూడా హిందూ ద్వేషాన్ని, హిందూ మతం మీద వాళ్ళ ఆక్రోశాన్ని సంతృప్తిపరచుకోవడానికి మాత్రమే తయారు చేశారు. సో ఈ క్రమంలోనే మాలయేతరులైనటువంటి మిగిలిన ఎస్సీలు ఎవరైతే ఉన్నారో, మాదిగల దగ్గర నుంచి మిగిలిన అనుబంధ కులాలు వీళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు కూడా, అందులో చదువుకున్నటువంటి వాళ్ళు కూడా పాపం అయోమయంలో ఎవరైతే ఈ మాల మేధావులు రాసినటువంటి పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలు చదువుకుంటూ అందులో ఉన్నటువంటి హిందూ ద్వేషాన్ని నరనరాల్లో బుర్రల్లో నింపుకొని వీళ్ళు ఈ దళిత ఉద్యమాల యొక్క ఆవశ్యకత ఏంటి, అసలు ఎందుకు మనం దళిత ఉద్యమాలు చేస్తున్నాము అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోయి హిందూ మతం మీద ద్వేషంతో వీళ్ళు కూడా వాళ్ళ బుర్రల్ని బాగా విషపూరితం చేసుకున్నారు. సో అయితే ఇక్కడ మీరు గమనిస్తే నేను చెప్పిన కుసుమ ధర్మన దగ్గర నుండి మళ్ళా బొజ్జా తారకము, అలాగే కత్తి పద్మారావు, వీళ్ళందరూ కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. సో ఆ సామాజిక వర్గంకి చెందినటువంటి మాల మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా ఉద్దేశపూర్వకంగా ఈ దళిత సమాజాన్ని హిందూ ద్వేషం వైపు దృష్టి మరల్చి వాళ్ళు చేస్తున్నటువంటి రిజర్వేషన్ల మీద వాళ్ళు చేస్తున్నటువంటి ఆధిపత్యం ఏదైతే ఉందో ఆ స్పృహ ఈ మిగిలిన సమాజానికి తెలియకుండా ఈ 75 సంవత్సరాలు చాలా జాగ్రత్తగా మేనేజ్ చేశారు. అంటే కేవలం మనం ఐక్యవాదము, మనందరం ఒకటే అనే మాటలతో మన శత్రువు, మనందరి ఉమ్మడి శత్రువు ఒకరే, ఈ హిందూ మతము, బ్రాహ్మణవాదము అని చెప్పుకుంటూ ఈ దృష్టిని హిందూ మతం వైపు, బ్రాహ్మణవాదం వైపు మళ్లించారనమాట. సో ఈ మిగిలిన వర్గాల వాళ్ళు ఎవరైతే ఈ దోపిడీకి, రిజర్వేషన్ దోపిడీకి గురవుతున్నటువంటి వర్గాలు పాపం వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా మర్చిపోయి, సో రిజర్వేషన్ల యొక్క ఆవశ్యకత నెరవేరడం లేదనే అంశం కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసి వీళ్ళు కూడా పాపం ఈ హిందూ వ్యతిరేక ఉద్యమాల వైపు వీళ్ళు నడుస్తున్నారు. అంటే మీరు ఏ దళిత సాహిత్యానికి సంబంధించి వీళ్ళు రాసినటువంటి, ఈ మేధావులు రాసినటువంటి, ఈ దళిత ఉద్యమకారులు అని చెప్పుకుంటున్నటువంటి ఈ మాల మేధావులు రాసినటువంటి పుస్తకాల్లో మీరు ఎక్కడ చూసుకున్నా కూడా ఎక్కడా కూడా నిజమైనటువంటి ఎస్సీ సమాజానికి సంబంధించినటువంటి చరిత్ర కానీ, లేకపోతే ఆ ఎస్సీ సమాజంలో ఉన్నటువంటి గొప్ప వాళ్ళు, చరిత్రకారులు, మేధావులు వాళ్ళ గురించి సమాచారం ఎక్కడ కనిపించదు. సో మీరు ఉదాహరణకి అంబేద్కర్ గారితో పాటుగా అనేక దళిత సమాజంలో అనేక మంది మేధావులు, ఉద్యమకారులు, సంఘ సంస్కర్తలు ఉన్నారు. కానీ వాళ్ళ గురించి ఎక్కడా కూడా చాలా ప్రస్తావన తేకుండా కేవలము అంబేద్కర్ గారిని మాత్రమే ప్రొజెక్ట్ చేసుకుంటూ వీళ్ళు చాలా తెలివిగా హిందూ ద్వేషం వైపు ఈ సమాజాన్ని అంతటినీ కూడా నడిపించారు. అంటే మీరు గమనిస్తే ఇదే ఎస్సీ సమాజంలో Chamar జాతిలో, చర్మకార జాతిలో, మాంగ్ కానీ, అరుంధతి సమాజంలో కానీ, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మాదిగ సామాజిక వర్గంలో కానీ అనేక మంది దళిత ఉద్యమకారులు, మేధావులు, విద్యావంతులు దేశంలో ఉద్యమాలు చేశారు, అనేక కాంట్రిబ్యూషన్లు అందించారు. వాళ్ళకి ప్రత్యేకమైన చరిత్ర ఉంది. సో ఆ చరిత్రను ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు. వీళ్ళు చేసింది ఏంటంటే అంబేద్కర్ గారికి హిందూ ఛాందసవాదులతో ఉన్నటువంటి సైద్ధాంతిక విభేదానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ పోరాటం, సైద్ధాంతిక పోరాటం ఉందో దాన్ని మాత్రమే వీళ్ళు ముఖ్యంగా ముందుకు తీసుకొచ్చి అదే దళిత ఉద్యమం అని చెప్పి ఒక కలర్ ఇస్తూ వీళ్ళందరినీ కూడా 70 సంవత్సరాల నుంచి మోసం చేస్తున్నారు. సో ఇక్కడ ఎక్కడా కూడా గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు బాబు Jagjeevanram గారితో చేసినటువంటి హరిజనోద్యమం కానీ, అలాగే బాబు Jagjeevanram గారు గాంధీ గారి కంటే ముందు వెస్ట్ బెంగాల్లో మొదలుపెట్టినటువంటి రవిదాసీయ ఉద్యమం గురించి కానీ, అలాగే మనకి ఇక్కడ తమిళనాడులో ఎల్సి గురుస్వామి ఆయన చేసినటువంటి అరుంధతీయ ఉద్యమం, తమిళనాడు దగ్గర నుంచి మళ్ళీ వెస్ట్ బెంగాల్ వరకు ఆయన చేసినటువంటి అరుంధతీయ ఉద్యమం గురించి కానీ, అలాగే మరి ఇదే చర్మకార జాతిలో అంటరానితనం వివక్ష మీద పోరాటం చేసి ప్రాణత్యాగాలు చేసి అనేక అద్భుతమైనటువంటి మార్గాలను నిర్దేశించినటువంటి భక్తి ఉద్యమకారులు మాదార్ చెన్నయ్య, సంత రవిదాసు, జ్ఞానకక్కయ్య, హరలయ్య, దోహార్ కక్కయ్య, ఇలా దున్న ఇద్దాసు మన తెలుగు రాష్ట్రంలో తెలంగాణలో దున్న ఇద్దాసు వరకు కూడా వీళ్ళు కూడా అంటరానితనం వివక్ష మీద చర్మకార జాతిలో పుట్టి నందనారు, ప్రత్యేకంగా తమిళనాడులో నందనారు గారు, అలాగే నమ్మాల్వారు కానీ వీళ్ళంతా కూడా ఇదే చర్మకార జాతిలో పుట్టి అంటరానితనం వివక్షని అనుభవించి దానికి ఏ విధంగా సంస్కరణలు తీసుకురావాలి, ఏ విధంగా వాటన్నిటికీ కూడా ఈ పరిష్కార మార్గాలని వెతకాలి అని చెప్పి వాళ్ళు కొంత భక్తి ఉద్యమాన్ని నడిపించారు. మనకి పరిష్కార మార్గాలను కూడా మనకి సూచించారు. కానీ దీనికి సంబంధించిన ఈ భక్తి ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో, ఈ చర్మకార జాతిలో ఉన్నటువంటి ఈ సంస్కరణోద్యమకారులు, భక్తి ఉద్యమకారులకు సంబంధించినటువంటి చరిత్ర ఎక్కడా కూడా ఈ మాదిగ సమాజానికి అలాగే ఈ అనుబంధ కులాలకి ఈ మాల మేధావులు చెప్పకుండా చేశారు. సో వీళ్ళు స్వార్థం కోసం ఈ చరిత్రనంతటినీ కూడా పక్కకు నెట్టి కేవలం అంబేద్కర్ గారు హిందూ ఛాందస్వాదులతో చేసినటువంటి ఆనాటి సైద్ధాంతిక పోరుకు సంబంధించినటువంటి అంశాలని మాత్రమే ప్రస్తావన చేసి అంబేద్కర్ గారిలో జాతీయవాదం వీళ్ళకి కనిపించదు. అంబేద్కర్ గారిలో ఉన్నటువంటి మిగిలిన కోణం ఏదైతే ఉందో దేశానికి సంబంధించి దాన్ని ప్రస్తావన చేయకుండా కేవలము ఆనాటి పరిస్థితులకి అనుగుణంగా అప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో హిందూ ఛాందస్వాదులతో ఆయన చేసినటువంటి సైద్ధాంతిక పోరుని మాత్రమే వీళ్ళు ప్రస్తావన చేసుకుంటూ అవే అంశాలని ఇక్కడ జొప్పించి వీళ్ళు చాలా తెలివిగా వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసము ఈ మొత్తం ఎస్సీ సమాజాన్ని డైవర్ట్ చేసి హిందూ వ్యతిరేకత వైపు వాళ్ళని దృష్టి మరల్చి వాళ్ళ బుర్రల నిండా హిందూ ద్వేషాన్ని చాలా ఎక్కువగా నింపేశారు. పైగా బ్రిటిష్ ఆరాధనను కూడా పెంచారు. సో ఆ బ్రిటిషర్లు ఏ విధంగా దళిత జాతికి ఏ విధంగా అన్యాయం చేశారు, అది ఎంతవరకు సమంజసం, బ్రిటిష్ ఆరాధన ఏ విధంగా ఎస్సీలు చెయ్యాలా వద్దనే విషయం మీద నేను వేరేగా వీడియో చేస్తాను. సో ఈ విధంగా వాళ్ళు 1870 దగ్గర నుంచి ఎప్పుడైతే లోకూర్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిందో రిజర్వేషన్లు దుర్వినియోగం అవుతున్నాయి, ఒకే వర్గం వాళ్ళకి వెళ్తున్నాయి, సో ఈ కొన్ని వర్గాలు ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా రిజర్వేషన్ని ఒకే వర్గం వాళ్ళు వాడుకుంటున్నారు, కొన్ని వర్గాలు మాత్రమే వాడుకుంటున్నాయి, మిగిలిన చాలా వర్గాలు ఆ రిజర్వేషన్లు వాడుకోవట్లేదు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి లోకూర్ కమిషన్ ఎప్పుడైతే రిపోర్ట్ ఇచ్చిందో ఆ రిపోర్ట్ దగ్గర నుంచి వీళ్ళు బాగా చైతన్యమయ్యి మొత్తం సమాజాన్ని, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎస్సీ సమాజాన్ని మొత్తాన్ని కూడా ఆ రిపోర్ట్ యొక్క కీలక అంశాలు వీళ్ళకి తెలియకుండా ఉండాలని చెప్పి ఆ రిజర్వేషన్ని పూర్తిగా వీరి మాత్రమే ఆధిపత్యంలో తీసుకుంటూ రిజర్వేషన్ ఏకదాటిన వీళ్ళు వాడుకొని ఇంకా పై స్థాయికి వెళ్ళాలనే ఉద్దేశంతో వీళ్ళు చాలా తెలివిగా ఈ హిందూ వ్యతిరేకత వైపు ఈ దళిత సమాజాన్ని, ఎస్సీ సమాజాన్ని అంతటినీ కూడా వాళ్ళ దృష్టి మరల్చి అసలైనటువంటి సామాజిక న్యాయానికి సంబంధించి, ఆర్థిక న్యాయానికి సంబంధించి ఏదైతే ఈ దళిత ఉద్యమాలకు సంబంధించినటువంటి విధి విధానాలు ఉన్నాయో వాటిని పక్కదోవ పట్టించారనమాట. సో ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించి మన చుట్టూ ఉన్నటువంటి ఈ దళిత ఫేక్ దళిత ఉద్యమకారులు అంబేద్కర్ గారి బొమ్మ పెట్టుకుంటూ తెల్లారు లేస్తే హిందూ మతాన్ని, బ్రాహ్మణుని, మనువాదం మూతికి ముంత ముడ్డుకి చీపురు అనుకుంటూ మనకి హిందూ ద్వేషాన్ని బుర్రల్లో నింపుతూ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నటువంటి ఈ ఫేక్ నకిలీ దళిత ఉద్యమకారులందరినీ కూడా చాలా జాగ్రత్తగా ఒక కంట కనిపెట్టి వాళ్ళు చేస్తున్నటువంటి రిజర్వేషన్ దోపిడీని మనం అడ్డుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. నిజమైనటువంటి దళిత ఉద్యమాలు ఏ విధంగా చేయాలి, సామాజిక సమానత్వాన్ని ఏ విధంగా సాధించాలి, రిజర్వేషన్ల యొక్క ఆవశ్యకతని ఏ విధంగా నెరవేర్చాలి అనే విషయాన్ని కూడా మీరు చాలా జాగ్రత్తగా జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఆ బాధ్యత మీ అందరి మీద ఉంది. సో ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఈ ఎస్సీ సమాజంలో దళిత ఉద్యమకారులు అయినటువంటి అంబేద్కర్ గారు కాకుండా మిగిలిన అంబేద్కర్ గారితో పాటుగా అంబేద్కర్ గారిని గౌరవించుకోండి, ఆయనతో పాటుగా దళిత ఉద్యమాలు చేసినటువంటి ఎస్సీ సమాజంలో పుట్టినటువంటి మహానుభావులు ఎవరైతే ఉన్నారో ఎల్సి గురుస్వామి గారిని, లేకపోతే బాబు Jagjeevanram గారిని, అలాగే క్రాంతివీర్ సాల్వే గారిని, ఇలా మహానుభావుల్ని, అలాగే భక్తి ఉద్యమకారుల్ని, వీళ్ళందరినీ కూడా మీరు గుర్తుపెట్టుకుని నిజమైనటువంటి ఆత్మగౌరవాన్ని మీరు సాధించాలని చెప్పి ఈ దళిత ఉద్యమాల పేరుతో కొంతమంది స్వార్థపూరిత రిజర్వేషన్ దోపిడీదారులు ఎవరైతే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక వర్గానికి చెందినటువంటి ఈ మేధావులు ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు, అంబేద్కర్ గారి పేరుతో చేస్తున్నటువంటి కుట్రల్ని మీరందరూ తెలుసుకొని వాళ్ళని ప్రతిఘటించాలి. ఎప్పటికైనా రిజర్వేషన్ యొక్క ఆవశ్యకత నెరవేరడం కోసం మనందరం కలిసి పనిచేయాలి. ఈ హిందూ ద్వేషాన్ని తగ్గించుకొని పరమత సహనంతో మనందరం కలిసి జాతీయవాద భావనలు పెంచుకొని ఈ దేశంలో ఉన్నటువంటి వనరుల్ని మనందరం కూడా సాధించుకోవాలి అని చెప్పి తెలియజేస్తూ జై జీవన్.